ఈ రోజంతా తిరుపతిలో ఉద్రిక్త వాతావరణం నెలకొని ఉంది. భూమన కరుణాకర్ రెడ్డి గారిని గోశాలకు రావాలి అని చెప్పి టీడీపీ అఫీషియల్గా ఛాలెంజ్ విసిరిన తర్వాత ఆయన వెళ్ళడానికి సిద్ధపడడం, పోలీసులతో అడ్డగించడం, ఆయన ఇంటి చుట్టూ వందల మంది పోలీసులను మోహరించడం, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు నాయకులు వాళ్ళేమో గోశాల దగ్గరికి వెళ్ళి మేము ఎదురు చూస్తున్నాం ఆయన రమ్మని చెప్పండి అంటారు. ఆయన్నేమో ఇంటి దగ్గర నుంచి బయటకు పోనీయరు. సరే, అక్కడి నుంచి పోలీసులు కన్ను కప్పి భూమన అభినయ్ రెడ్డి, తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు వీళ్ళిద్దరూ అక్కడికి వెళ్తే వాళ్ళని లోపలికి పంపించారు. నీట్గా చెప్పారు ఎంపీ గారు ఆయన ఎంపీ గారు గురుమూర్తి గారు అయినా భూమన అభినయ్ రెడ్డి అని అడిగిపోయి, ఏందయ్యా రమ్మని ఛాలెంజ్ ఇసిరారు, ఆ టీడీపీ జనసేన ఎమ్మెల్యే లోపల ఉన్నారు, పంపించండి అయ్యా, మేము మాట్లాడితే మేము నిరూపిస్తాము గోవులు చనిపోయాయని, పంపించండి అయ్యా. కరుణాకర్ రెడ్డి గారికి ఛాలెంజ్ ఇసిరారు, పోయి కరుణాకర్ రెడ్డి గారిని పోలీసులు ఎక్కించుకొని తీసుకురాపోండి అయ్యా, ఎవరొద్దంటున్నారు, మేము అందుకే వచ్చాం అని చెబితే ఎంపీ గారిని అభినయ్ రెడ్డిని లోపలికి పంపించారు. లోపల ఉన్న వాళ్ళేమో ఏడి కరుణాకర్ రెడ్డి రాలేదు డ్రామాలు అంటారు, కరుణాకర్ రెడ్డినేమో ఇక్కడ ఇంటి దగ్గర నుంచి బయటకు రానియ్యారు. అసలు నిజంగా ఆస్కార్ పర్ఫార్మెన్స్ అయ్యా, ఏ మాటకు ఆ మాట కానీ ఆస్కార్ పర్ఫార్మెన్స్. కరుణాకర్ రెడ్డి గారు 100 ఆవులు చనిపోయాయి అన్నారు, టీటీడీఓ 43 ఆవులు అన్నారు, టీటీడీ చైర్మన్ 22 ఆవులు అన్నారు, తిరుపతి ఎమ్మెల్యే 40 ఆవులు అన్నారు, చంద్రబాబు సార్ 0 ఆవులు అన్నారు. ఈ క్రమంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరం ఏప్రిల్ నుంచి ఈ సంవత్సరం మార్చి వరకు 191 ఆవులు చనిపోయాయని చెప్పి ఒక లిస్టు విడుదల చేసింది. ఇది మరో సెన్సేషన్. మంత్రి రోజా గారు కూడా తన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టారు, టీటీడీ గోశాలలో ఒక్క ఆవు చనిపోలేదంటున్న సీఎం చంద్రబాబుకు కూటమి నేతలకు షాక్ ఇచ్చిన టీటీడీ దేవస్థానం గోశాల అధికారులు 2024 ఏప్రిల్ నుంచి 2025 మార్చి వరకు చనిపోయిన గోవులు 191 అంటూ అధికారికంగా ప్రకటించిన గోశాల మేనేజర్ ఒక్క ఆవు చనిపోలేదంటున్న చంద్రబాబు నాయుడు అని చెప్పి ఒక గోశాల మేనేజర్ అని చెప్పి ఒక లిస్టు పెట్టారు రోజా గారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఎస్వి గో సంరక్షణశాల details of deaths occurred at SV go Samrakshanashala TTD Tirupati during the year 24-25 from April 24 to March 25 అని. 24 ఏప్రిల్ నుంచి మొదలెడితే April 17, May 18, June 13, July 18, August 15, September 21, అక్టోబర్ 19, నవంబర్ 13, డిసెంబర్ 14, జనవరి 18, ఫిబ్రవరి 13, మార్చి 12, మొత్తం 191 ఆవులు చనిపోయాయని చెప్పి లిస్టు రిలీజ్ చేశారు. టీటీడీ ఈవో చెప్పినట్లు 3 నెలల్లో చనిపోయింది 43 అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి 43 చనిపోయింది. అవును, ఈ సంవత్సరం స్టార్ట్ అయిన ఈ 4-5 నెలలు కరుణాకర్ రెడ్డి గారు చెప్పినట్లు దగ్గర దగ్గర 100 ఆవులు చనిపోయాయి. ఓవరాల్గా గత సంవత్సరం ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు 191 ఆవులు చనిపోయాయి. ఇది పరిస్థితి. ఆ లిస్టు బయటకు వచ్చింది, వైసీపీ రిలీజ్ చేసింది. మాజీ మంత్రి రోజా గారు కూడా దీన్ని ట్విట్టర్లో పెట్టారు. మరి ఒక్క ఆవు చనిపోలేదన్న ముఖ్యమంత్రి గారు ఏమంటారు? భూమన కరుణాకర్ రెడ్డి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు అని నెత్తి నోరు కొట్టుకుంటున్న టీవీ ఛానల్ యాంకర్లు, అందులో ఉన్న జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళేమంటారు? ఏమంటారు సాయంత్రం చూడాలి.